ఇప్పుడు అశాంతి రాజకీయాలు అనేది మళ్ళీ క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నారు అన్నట్టు వాళ్ళు.
అంటే వైసీపీ వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 ఉన్నాయి, వాటి గురించి ప్రశ్నించవచ్చు, జనాల సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ప్రశ్నించవచ్చు.
అవును అవును, ఎస్.
అవి ఏమీ ప్రశ్నించకుండా ఇట్లా రాజకీయాలు, కుల రాజకీయాలు చేయాలనే చూస్తున్నారు. దేని గురించి అంటారు సార్?
వాళ్ళకంటే వాళ్ళు బెడ్ అండ్ బటర్ అట్లనే ఆయన లాస్ట్ టైం కూడా రాజకీయాలకు వచ్చింది కూడా ఒక సెంటిమెంట్ కానీ ఒక కక్షపూరితమైన అంటే ఒక సెంటిమెంట్ అనేది ఇట్లా రగిలించి ఆయన రాజకీయాలకు వచ్చిండు. ఇప్పుడు అదే ఫార్ములా మళ్ళీ రేజ్ చేసి వస్తున్నాడు. కానీ ఆయనకు 150 నుంచి 11 సీట్లు 13 సీట్లు వచ్చినాక కూడా ఆయన ఎందుకు ఎక్కడ ఫెయిల్యూర్ అయిపోయాము, మనం ఎక్కడ లేక అయ్యామనేది కూడా ఆలోచన లేదు. ఎక్కడ కూడా సెంటిమెంట్ రాజకీయాలు లేకపోతే ఏమైనా శవ రాజకీయాలు ఇవే తప్ప ఆయన దగ్గర ఇట్లాంటి ఒక రియలైజేషన్ అనేది మాత్రం కనిపించట్లేదు నాకైతే.
ఓకే సార్, అట్లాగే మంత్రిగా పదవి వచ్చిన ఏ ఎమ్మెల్యే ఇప్పుడు వరకు చరిత్రలో ఓడిపోయింది లేదు. కానీ వైసీపీలో దగ్గర దగ్గరగా మంత్రులుగా చేసిన వాళ్ళే ఒక్కళ్ళు కూడా గెలవలేదు.
అవును.
మరి వాళ్ళే ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి బూతులు పురాణం ఎత్తుతున్నారు. మరి వీళ్ళని ఏమైనా తీసేస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా మారుతారంటారా?
ఆయన వాళ్ళని ఇన్ని రోజులు సపోర్ట్ చేసుకొచ్చినందుకే కదా ఆ సీట్లు వచ్చినాయి. ఇకనైనా ఆయన చేంజ్ చేస్తే క్యాబినెట్ లో బిఫోర్ ఏం జరిగిందని ఒకసారి హిస్టరీ చేసుకుంటే వాళ్ళ బూతుల మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళ వల్లనే నేను ఈ రోజు ఈ సిచ్యువేషన్కి వచ్చినా కొంచెం ఆయన రియలైజ్ అయి ఉంటే నెక్స్ట్ టైం మరి మన టికెట్స్ ఇచ్చే టైంలో వాళ్ళని అందరిని చేంజ్ చేస్తే ఇమీడియట్లీ అట్లీస్ట్ ప్రతిపక్ష హోదాన దక్కుతుందేమో నేను అనుకుంటున్నాను నెక్స్ట్.
Okay sir,
కానీ నెక్స్ట్ టైం కూడా నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ కొంచెం డెవలప్మెంట్కి రావాలన్నా, ఇంకా ఒక మన టోటల్ ఇండియాలో ఒక నెంబర్ 1 నెంబర్ 2 పొజిషన్ రావాలంటే మళ్ళీ సిపిఎన్ గారే ఉండాలి.
కానీ ఇట్లా లడ్డు వ్యవహారం మొదలయ్యి కుల రాజకీయాలు రెచ్చగొట్టే విధానంగా ఉంది. కుల వ్యవహారాలకి తిప్పేశారు ఇది ఈ వ్యవహారం మొత్తం.
అవును అవును.
ఇట్లా చేస్తే మరి సీట్లు వస్తాయా? చంద్రబాబు నాయుడు గారు దీన్ని తట్టుకోగలరా?
అంటే ఆడ యాక్చువల్గా చూస్తే మాత్రం రియాలిటీ ఉంది కదా. ఇప్పుడు వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అవన్నీ అందరు ప్రజలు నిజంగా అందరూ కరెక్ట్ గా గమనిస్తూనే ఉన్నారు. అంటే కల్తీ జరిగిందా లేదా, ఇది వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారా లేదా అనేది అందరికీ అర్థమైపోయింది ఇప్పటికి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు చేసినవన్నీ ఎక్కడ కూడా యాక్సెప్టెన్స్ చేయలేదు వాళ్ళు ఇప్పటివరకు కూడా. ఇది అది ఇంకా ఉండే అంటే మా మీద రద్దీ మోపుతున్నారు, మా మీద ఇంకా ఏదో చేస్తున్నారు అని చెప్పి కప్పిపుచ్చుకోవడానికే ట్రై చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళు రియలైజేషన్.
ఓకే సార్, అట్లాగే జోగి రమేష్ గారు 85 రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ రోజు లోకేష్ గారిని అన్న మాటలు కూడా రాంగ్ గా ఉండే కాబట్టి టీడీపీ కార్యకర్తల మీద పడ్డాం అంటున్నారు.
అవును.
ఆ ఇల్లు తగలబెట్టడం జరిగింది. మరి అది ఎంత మటుకు కరెక్ట్ అంటారు, ఏం చెప్పండి?
అంటే అది కూడా ఒక ప్రజాస్వామ్య పక్షంగా చూస్తే అలా చేయకూడదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అన్న దాన్ని బట్టి ప్రతిపక్షంగా అంటే ప్రత్యక్షంగా అనడం అనేది వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. వాళ్ళు లోకేష్ ని చాలా వరకు వాళ్ళ అమ్మ నాన్న గురించి అలా చాలా మంది గురించి వారు ఎవరికైనా సహనం అనేది ఉంటది. కానీ అట్లీస్ట్ ఒక ఫుల్ స్టాప్ అనేది వాళ్ళు పెట్టిరని నేను అనుకుంటున్నాను నా దృష్టిలో.
ఓకే సార్, అట్లాగే మన రాంబాబు గారి కూతురు పవన్ కళ్యాణ్ గారిని అన్నయ్య అని అంది, కులం పేర్లు ఎత్తింది. అది ఎంత మటుకు న్యాయం అంటారు? ఒకప్పుడు పవన్ కళ్యాణ్నే అలా నాన్నగారు తిట్టిన తిట్లు కూడా ఉన్నాయి. మరి అదేమన్నా న్యాయం అంటారా, ఏమని అంటారు? మీరు ఏం చెబుతారు?
ఇక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత వీళ్ళకి లేదండి. వాస్తవంగా ఏంటంటే ఆయన ఎలా వెళ్తున్నాడు, దేశ రాష్ట్రం గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది అందరికీ అర్థమైపోతుంది. ఇంకా ఆయన మీద కూడా ఇంకా బురద చల్దాం అనేది మాత్రం కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
కానీ ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ పార్టీ తరపున కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందించలేదు ఈ వ్యవహారాల మీద ఇన్ని జరుగుతున్నా.
అవును,
మరి దాని గురించి మీరేమంటారు?
స్పందించాల్సిన మ్యాటర్ కాదు అది యాక్చువల్ గా చెప్పాలంటే.
అంటే మంత్రులు కానీ అంతా స్పందించాలి కదా. టీడీపీ వాళ్ళే స్పందిస్తున్నారు జరిగిన అల్లర్లకి, వాళ్ళు కూడా స్పందించాలి కదా. వాళ్ళకే అధికారులు ఉన్నారు, మంత్రి పదవులు ఉన్నాయి, వాళ్ళు ఏదో ఒకటి స్పందించాలి కదా అని చాలా మంది అంటున్నారు. ముఖ్యంగా వాళ్ళ పార్టీ కులం పేరు మీదే ఈ రభసంతా చేస్తున్నారు ఎక్కువగా. మరి దాని గురించి అయినా స్పందించాలి కదా, ఎందుకు బయటకు వచ్చి స్పందించట్లేదు?
చూడాలి, అదే టైం ఉంటుంది దానికి, ఏం కదా టైం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ చిన్న చిల్లర విషయాల మీద ఆయనకు అంత ఫోకస్ చేసేంత టైం ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయనకి ఇప్పుడు రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనేది ఆయన ఆ ఉద్దేశంతో ఆలోచిస్తున్నాడు. కానీ ఈ చిల్లర రాజకీయాలు వీళ్ళకి ఏంటంటే ఎంతసేపు వీళ్ళ బురద చల్లడం అనేది ఒక ప్రత్యేకంగా పని పెట్టుకున్నారని
Okay
నాది ఒకటి చిన్న డౌట్, మీది ఏపీయా తెలంగాణ?
చెప్. నాదా Andhra, Nellore.
okay sir, thank you sir.
Nellore.
పథకం ఒక పథకం లేదు.